మాట్లాడదాం. మంత్రి గారు ప్లీజ్
గౌరవ సభ్యులు కేటీఆర్ గారు ఇరవై నాలుగు గంటల కరెంటు విషయానికి వచ్చినప్పుడు మాత్రమే లేచిన. రైతు భరోసా మీద మాట్లాడినప్పుడు నేను లేవలే. రైతు భరోసా మీద రైతు భరోసా మీద మాట్లాడినప్పుడు రైతు భరోసా సార్ రాజేశ్వరరెడ్డి గారు, నేను కేటీఆర్ గారు చెప్తున్నా, రైతు భరోసా మీద లేవలే సార్.
ప్లీజ్
ఇంకొకటి, వారు మళ్ళా సభను తప్పుదోవ పెట్టేవిధంగా హరీష్ రావు గారు నల్గొండ జిల్లాకు కాంగ్రెస్ పార్టీ సార్. నా నాగార్జున సార్ ఎవరు కట్టింది సార్? కేసీఆర్ కట్టిండా, వాళ్ళ ఆయన కట్టిండా?
ప్లీజ్ వెంకటరెడ్డి గారు ప్లీజ్ ప్లీజ్
ఎవరు కట్టిండు సార్? ఏఎంఆర్పి ప్రాజెక్ట్ కెనాల్స్ ఎవరు తవ్వింది సార్? సూర్యాపేట రెండు దగ్గర అంటున్నాడు, మొత్తం అబద్ధం సార్.
ప్లీజ్ వెంకటరెడ్డి గారు,
పోదాం సూర్యాపేట పోదాం. ఎందుకు సార్? నీ ఒకటే రైతు భరోసా కన్ఫైన్ కానీ రైతు రైతు సార్, రైతు భరోసాకు కన్ఫైన్ కానీ దాని మీద రైతు భరోసా ఏం చేయాలో కేటీఆర్ గారు సలహా ఇవ్వమంటున్నారు.
చర్చ డైవర్ట్ అవుతుంది వెంకటరెడ్డి గారు ప్లీజ్, చర్చ చర్చ డైవర్ట్ అవుతుంది
కరెంటు మీద ఇరవై నాలుగు గంటలు అన్నప్పుడు మాత్రం నేను లేచాను. వారు కూడా మీరు సబ్జెక్ట్ చెప్పండి.
సార్. ఇది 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 రైతు.